Yeah, when first day when I see him in US, hi there. Then I just standing up. Because we learn this kind of very traditional when we see old people, elderly like this.
వారిని గనపరిచినట్టుగా. మరికొన్ని దేశాల్లో వారు తమ పూర్తిగా తమ శరీరాన్ని ఇలా ఉంచి వారు నమస్కరించే కార్యక్రమాలు కూడా ఉన్నాయి. జపాను, ఈ చైనా వీర్ కల్చర్లో. అయితే పరిశుద్ధ గ్రంథం ఎంత స్పష్టంగా చెప్తుందనంటే, తల నెరిసిన వాని ఎదుట ముసలివాని ముఖాన్ని గనపరిచి లేచి నించొని నమస్కారం చేయాలంట. అది వారిని గనపరిచినట్టు, దేవుడికి భయపడినట్లు. ముసలివాని ఎదుట లేచి నించో అని అంటున్నాడు. లేచి నించోను, ఏం చేస్తావు అని అన్నాం అనుకోండి, ముసలోడు ఏం చేస్తాడండి పాపం? ఆ ఊగిపోతూ కోపంగా ఉంచుకోగలడు కానీ ఏమీ చేయలేడు. కానీ నేను యెహోవాను అని ముడేసాడండి ఆయన. ఇప్పుడు ఎవరికి భయపడితే ముసలివాని ఎదుట మనం లేచి నించోవాలి? దేవునికి భయపడితే లేచి నించోవాలి అంతే. ఎప్పుడు సోఫాలో కూర్చొని కానీ కుర్చీలో కూర్చొని కానీ వందనాలు కూడా చెప్పకూడదు వాళ్ళకి. లేచి నించోవడమే, లేచి నించొని నమస్కారం చేయాలి. అలా కాకుండా పెద్దవాళ్ళు మాట్లాడుతున్న మాటలు మనం వినబడుతున్నాయి, ఈ రూమ్లోకి వెళ్ళి పడుకున్నావు అనుకోండి నువ్వు, అప్పుడు నువ్వు ఎవరికి భయపడట్లేనట్టు? వచ్చినోడికి భయపడట్లేదని అనుకుంటున్నావు నువ్వు. ఆ రూమ్లో ఉన్న వాళ్ళకి ఈ రూమ్లో ఎలా తెలుస్తుంది అని అనుకుంటున్నావు. కానీ నువ్వు వెళ్ళి నమస్కారం చేయడమే దేవునికి లోబడుట.